BRS పార్టీ మళ్ళీ అధికారంలోకి రావడానికి ఎన్ని రోజులు పడుతుంది అని ఎవరైనా మీకు ఎవరికైనా డౌట్ ఉంటే అది మీరు డైరెక్ట్గా BRS party working president KTRకి ఫోన్ చేసి తెలుసుకోవచ్చు. ఆయన దగ్గర లెక్కలు ఉన్నాయి, ఎన్ని రోజుల్లో తమ పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తుంది, ఎన్ని రోజుల్లో KCR మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాడు, దీనికి సంబంధించిన వివరాలన్నీ KTR మాత్రమే చెప్పగలరు. KTR ఏమన్నారో ఒకసారి మనం విందాం. చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్స్ అన్నాడు ఆయన.
కానీ మనం బాధపడవలసిన అంశం కానీ భయపడవలసిన అవసరం కానీ ఎంత మాత్రం లేదు. ఇప్పటికే దగ్గర దగ్గర ఆటాన గవర్నమెంట్ అయిపోయింది. ఎందుకంటే ఆఖరి 6 నెలలు 9 నెలలు ఏమి ఉండదు, ఎలక్షనే తప్ప ఏం లేదు. 2 ఏళ్ళు అయిపోయింది, చూస్తూ చూస్తుంటేనే 2 ఏళ్ళు ఒడిసిపోయింది. ఇక మిగిలేది ఇంకొక 2 ఏళ్ళే ఉన్నది, ఇంకా తర్వాత ఎలక్షన్ వస్తుంది పక్కా. గెలిచిన సర్పంచులు ఉప సర్పంచులు మీరు ఒక్క విషయం దయచేసి యాద పెట్టుకోండి, ఈ గవర్నమెంట్ లో మీరు పనిచేసేది 2-2.5 ఏళ్ళే. మళ్ళీ అటెన్క వచ్చే గవర్నమెంట్ లో మన గవర్నమెంట్ లో మళ్ళా 2-2.5 ఏళ్ళు మీరే ఉంటారు. కాబట్టి దబ్బన వీళ్ళు ఏమైనా కొద్దిగా కష్టపెట్టినా కొద్దిగా ఇబ్బంది పెట్టినా ఒక సంవత్సరం ఓర్చుకోవాలి అంతే, అటెన్కి ఏమి ఉండదు వీళ్ళది.
రైట్.
కానీ
సో KTR చెప్పింది మీరంతా విన్నారు ఆడియో. ఆయన ఏమంటున్నాడంటే ఒక 2 ఏళ్ళు మహా అయితే, అంటే నిజానికైతే మనకి ఇంకొక 3 ఏళ్ళు ఉంది లెక్క ప్రకారం అయితే, ఎలక్షన్స్ కమిషన్ లెక్కల ప్రకారం కానీ, లేకపోతే 2023 నవంబర్ డిసెంబర్లో ఎన్నికలు ఫలితాలు ఇవన్నీ జరిగాయి కనుక మనకు మళ్ళీ 2028 డిసెంబర్లో నవంబర్లో ఎన్నికలు జరుగుతాయి. అయితే KTR గడిచిన జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల సందర్భంగా, కాన్స్టిట్యున్సీ ఉప ఎన్నికల సందర్భంగా జరిగిన ప్రచారంలో ఆయన కేవలం 500 రోజుల్లోనే రేవంత్ రెడ్డి ప్రభుత్వం పని అయిపోతుంది అని చెప్పాడు ఆయన. సరే, ఆ తర్వాత రిఫరెండం అన్నాడు, అది తిరగబడింది. అంటే రివర్స్లో ప్రజలు తీర్పునిచ్చారు, అంటే రేవంత్ రెడ్డికి అనుకూలమైన తీర్పు ఇచ్చారు, కాంగ్రెస్ ప్రభుత్వానికి అనుకూలమైన తీర్పు ఇచ్చారు. కనుక మళ్ళీ KTR ఆ మాట మాట్లాడలేదు, 500 రోజులు అనట్లేదు. అయితే ఇప్పుడు మాట్లాడుతుంది అంటే గ్రామ పంచాయతీల నుంచి ఎలక్ట్ అయిన సర్పంచులు కానీ ఉప సర్పంచులు కానీ ఆయన పరోక్షంగా వాళ్ళందరికీ హెచ్చరిస్తున్నాడు వాళ్ళందరినీ. అంటే చాలామంది రాజకీయ పరిశీలకులు ఈ వీడియో చూసిన వాళ్ళు మాట్లాడుతున్నది ఏమిటంటే KTR అందరినీ భయపెడుతున్నాడు, అంటే వాళ్ళకు ఒక రకంగా ధమ్కి ఇస్తున్నాడు. మన ఉర్దూలో ధమ్కి అంటాం కదా, ధమ్కి ఇస్తున్నాడు. అంటే ఏమని ధమ్కి ఇస్తున్నాడు? మీరు మహా అయితే 2.5 ఏళ్ళే ఈ గవర్నమెంట్ హయాంలో మీరు ఉండాలి, ఆ తర్వాత మళ్ళీ వచ్చేది మన గవర్నమెంటే. మన గవర్నమెంట్ అంటే BRS government. So BRS government వస్తుంది కనుక మీరంతా ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయండి అని చెప్పడం ఒకటి. తర్వాత మీరు ఎవరైనా సరే అందరూ కూడా BRS పార్టీలో చేరవలసిందే అని ఒక ఇండైరెక్ట్ ఆదేశం.
అంటే గ్రామ పంచాయతీలకు సంబంధించి ఎలక్షన్స్, sarpanch elections కావచ్చు అండ్ వార్డు సభ్యుల ఎలక్షన్స్ కావచ్చు, ఇవన్నీ కూడా పార్టీ రహితంగా జరిగాయి, పార్టీ గుర్తులతో జరిగినవి కావు. ఎవరినైనా సరే తమ ఖాతాలో వేసుకోవచ్చు. ఆ సౌకర్యం బీఆర్ఎస్కు ఉంది, కాంగ్రెస్కు ఉంది, బీజేపీకి ఉంది, అన్ని పార్టీలకు ఉన్నాయి. కనుక సరే, గ్రామాల్లో చాలామంది పోటీ చేసిన అభ్యర్థులను వివిధ రాజకీయ పార్టీలు సపోర్ట్ చేయడం, ఆ సపోర్ట్ చేసిన వాళ్ళందరూ గెలుస్తారని కాదు, గెలిచిన వాడే తమ పార్టీ sarpanch, గెలిచిన వాడే తమ పార్టీ వార్డు మెంబర్ అని చెప్పుకునే విధమైన ఎన్నికలు ఇవి. అందుకే పార్టీ రహితంగా జరిగిన ఎన్నికలు కనుక ఈ సౌకర్యం అందరికీ ఉంది. అయితే కాంగ్రెస్ మద్దతుతో గెలిచిన వాళ్ళు, కాంగ్రెస్ పార్టీకి చెందిన సర్పంచులు, ఉప సర్పంచులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఆయన హెచ్చరిస్తున్నాడు. KTR పరోక్షంగా హెచ్చరిస్తున్నాడు, మీరెవరు కూడా కాంగ్రెస్ నాయకులు చెప్పినట్లుగాను, ఈ ప్రభుత్వం చెప్పినట్లుగాను, లేకుంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పినట్లుగాను మీరు పని చేయకండి, మీరు మేము చెప్పినట్టు చేయండి, మీరు మా మాట వినండి, మీరంతా కూడా మా పార్టీలో చేరండి, ఎందుకంటే వచ్చేది మా ప్రభుత్వమే కదా. ఇది ఏంటంటే ఇది ఒక సైకలాజికల్ వార్. ఇది 2 years దాటగానే ఎట్లాగూ ఎలక్షన్ మూడ్లోకి రాష్ట్రం వెళ్ళిపోతుంది, జనం అంతా ఎలక్షన్ మూడ్లోకి వెళ్ళిపోతారు. ఎలక్షన్ మూడ్లోకి వెళ్ళిపోవడం అనేది ఎన్నికలకు ఒక పోలింగ్కు ఒక 9-10 నెలల ముందు నుంచే స్టార్ట్ అవుతుంది. కనుక ఇక మిగిలింది ఎంత, ఇక్కడి నుంచి లెక్క పెడితే 2025 డిసెంబర్ నుంచి లెక్క పెడితే ఒక 2 ఏళ్ళు అనుకుందాం. KTR, అకార్డింగ్ టు KTR ఆయన ఏం చెప్పదలుచుకున్నాడంటే, మళ్ళీ మా ప్రభుత్వమే రాబోతుంది కనుక అది పక్కా కన్ఫర్మ్డ్ అది. ఎందుకంటే KTR చెప్తున్నాడు కాబట్టి మనమంతా నమ్మాల్సిందే. ఎందుకంటే BRS పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తుంది, కాంగ్రెస్ రాదు, ఇంకొక పార్టీ రాదు. కనుక BRS పార్టీ అధికారంలోకి వస్తుంది కనుక మీరందరూ జాగ్రత్తగా పనిచేసుకోండి. జాగ్రత్తగా పనిచేసుకోవడం అంటే ఏమిటి, బీఆర్ఎస్లో చేరాలి మీరు. మీరు ఇంటి పార్టీ అంటే తెలంగాణ ఇంటి పార్టీ. తెలంగాణ ఇంటి పార్టీ ఏమిటి అంటే బీఆర్ఎస్, భారత రాష్ట్ర సమితి. మీరు భారత రాష్ట్ర సమితిలో చేరితే మీకు ఏ ఇబ్బందులు ఉండవు. అంటే 2 years తర్వాత మా ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది కనుక ఈలోగా మీరేమైనా పిచ్చి పిచ్చి వేషాలు వేశారనుకుందాం, అంటే ఏదైనా వ్యవహారాలు నడిపారనుకుందాం, ఆ తర్వాత మేము వచ్చిన తర్వాత చూసుకుంటాం. ఇది ఇండైరెక్ట్గా సర్పంచ్లను మనం ఏమంటాం, కచ్చా డాక్ వేసినట్టుగా భావించాలి. ఎందుకంటే ఇంతకుముందు కూడా పోలీస్ అధికారులను ఆయన ఇటువంటి పోలీస్ అధికారులను కూడా ఇటువంటి హెచ్చరికలు చేస్తూ వస్తున్నాడు KTR. పోలీసులు కావచ్చు, మరొకరు కావచ్చు, మేము అన్నీ రాసుకుంటున్నాము, అన్ని చిట్టాలన్నీ రాసుకుంటున్నాము, మా దగ్గర ఒక డైరీ ఉంది, సో మేము అధికారులు రాగానే ఒక్కొక్కరి జాతకం తీసి వాళ్ళ సంగతి చూసుకుంటాం అని ఇదంతా చెప్తూనే ఉన్నాడు.
పోలీసులు, ఐఏఎస్ అధికారులు, ఐపీఎస్ అధికారులు ఇదంతా అయిపోయింది. ఇప్పుడు గ్రామ సర్పంచ్ల, ఉప సర్పంచులు, గ్రామ సర్పంచులు, వార్డు మెంబర్స్ను కూడా అదే విధమైన ట్రాక్లోకి తీసుకుపోతున్నాడు KTR జాగ్రత్తగా. అంటే మా ప్రభుత్వమే రాబోతుంది కనుక ఇక మీరు కాంగ్రెస్కు సపోర్ట్ చేయాల్సిన అవసరం లేదు. అంటే వచ్చే ఎన్నికల నాటికి ఆ సర్పంచ్లను, వార్డు సభ్యులను వీళ్ళందరినీ కూడా మానసికంగా ప్రిపేర్ చేస్తున్నట్టుగా కనబడుతుంది. ఈ మానసికంగా ప్రిపేర్ చేయడంలో BRS పార్టీ ఎంతవరకు సక్సెస్ అవుతుంది అనేది ఒక చర్చ. కానీ ఇదో రకమైన వెపన్, ఇది రకంగా ఆయుధమే. లేకపోతే ఎలక్షన్స్ 2 ఏళ్ల తర్వాత వస్తాయనేది అందరికీ తెలిసిన సత్యం. ఇది కొత్త KTR కనిపెట్టింది కాదు ఇది. కానీ ఆయన చెప్పిన మాటల్లోని ఆంతర్యం, అంతరార్థం లేకుంటే తాత్పర్యం ఏంటంటే, సర్పంచులు కావచ్చు, వార్డు మెంబర్స్ ఎవరైనా సరే ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఓటరు BRS పార్టీ వైపే మొగ్గు చూపాలి, BRS పార్టీని మళ్ళీ అధికారంలోకి తీసుకురావాలి, ఇది ప్రతి ఓటరు బాధ్యత అనే ఒక భావనను ప్రజల్లో బలంగా తీసుకువెళ్ళడానికి, ప్రజల్లో బలంగా తమ వైపుకు తమ ప్రజల మద్దతును కూడగట్టడానికి ఆయన ఎఫర్ట్ పెట్టినట్టుగా కనబడుతుంది. ఈ వీడియోలో చాలా క్లియర్గా మీకు కనిపిస్తుంది, మీకు వినిపించింది. 2 ఏళ్ల తర్వాత BRS పార్టీ అధికారంలోకి వస్తుందా, లేకుంటే రేవంత్ రెడ్డి మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాడా అనేది ప్రజలు తీర్పునివ్వడానికి దానికి ఒక సమయం ఉంది. అదే 2.5 years 3 years ఉంది. మరి ఈలోగానే ఇటువంటి వ్యాఖ్యలు చేయడం వల్ల BRS వెలుపల ఉన్నవాళ్ళు కానీ, BRS ప్రత్యర్థులు కానీ, BRSకు వ్యతిరేకంగా ఈ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో పనిచేసిన వాళ్ళు కానీ, వాళ్ళందరూ కూడా అరే BRS పార్టీ మళ్ళీ పవర్లోకి వచ్చినట్టుంది, అబ్బా మనం ఇక కాంగ్రెస్ పార్టీ వైపు ఉంటే లాభం లేదు, మనం BRS పార్టీలో చేరితేనే మనకు ఉపయోగం, మనకు లాభం అని అనుకునే విధమైన ఒక వాతావరణాన్ని ఏర్పాటు చేయడానికి KTR ఇట్లా మాట్లాడుతున్నట్టు కనబడుతోంది. Thank you very much.